అన్న ఇంకో టాపిక్ చూసుకుంటే ఇప్పుడు మనం allu arjun ఫ్యాన్స్‌కి జాబ్స్ ఇస్తున్నారు అనేది ఒకటి అవుతుంది. అది నిజమేనా? అబద్ధమా?
జాబ్స్ కాదది,
అంటే జాబ్స్ ఇన్ the sense ఇప్పుడు ఒక డిస్ట్రిక్ట్‌కి ఇలాగా అసోసియేషన్స్ అలా.
ఈ ఫ్యాన్స్ క్లబ్ ఇది అవసరమే.
ఆ! Fans club.
ఎందుకంటే రీసెంట్గా ఎవడో అడ్రస్ లేనోడు jr ntr ని ఏదో అన్నాడు, బూతులు తిట్టాడు.
హ్మ్.
అంటే ఫోన్లో వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా పలానా మనిషి ఒక మనిషిని అన్నట్టుగా అయితే ఒక వార్త బయటకు వచ్చిందా?
హ్మ్.
jr ntr వెంటనే రంగంలో దిగి ప్రెస్ మీట్ పెట్టి what is this, I'm ఖండించింగ్ అనకూడదు.
హ్మ్.
He can't. అంటే we ఎంత స్టార్ హీరో అయినా కూడా ఆడు చిన్నోడో పెద్దోడో తర్వాత సంగతి.
ఎందుకంటే ఒక స్టార్ hero ఇంత చిన్నవాడిని పట్టించుకున్నాడు అంటే
ఆయన ఎంత పెద్దోడైనా అన్ని ట్రంప్ వచ్చేది ఇట్టని What ever, but అవతలోడు అనడం తప్పు.
హ్మ్.
వాడికి మనం అడ్రస్ ఇవ్వకూడదు, ఐ మీన్ వాడికి అటెన్షన్ ఇవ్వకూడదు.
హ్మ్.
వాడు అన్నాడు అంతే. కానీ ఎవరో ఒకరు మాట్లాడడానికి ఉండాలిగా మధ్యలో. అప్పుడు వాళ్ళ ఫ్యాన్స్ అందరూ వచ్చి ప్రెస్ క్లబ్ పెట్టి, ఇప్పటికీ అన్నోడు ఎవడో బయటకు రావడానికి భయపడతాడు.
హ్మ్.
అంటే అట్లా ఉంది పరిస్థితి. అంటే వాళ్ళని ఏదో కొడతాడు తిడతారని చెప్పట్లా, సమాజంలో తలెత్తుకోలేడు. ఏదో చేయకూడని తప్పు చేసావు నువ్వు అని అతనికి హెచ్చరించడం, ఇంకెప్పుడు చేయొద్దు అని చెప్పడం. ఈ చర్య వల్ల ఇంకొకడు నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఏదైనా అనాలి అన్నా కూడా అమ్మో వాళ్ళని ఏం అనొద్దు, ఎందుకైనా మంచిది, నోరు అదుపులో పెట్టుకోవాలి అని అదుపులో ఉంచుకోవడం. ఇది ఇప్పుడు allu arjun ఉన్నాడు, ఇతని మీద కూడా బురద జల్లే వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. ఒక బాడీ అనేది ఉంటే మన సార్ని కూడా మనం కాపాడుకోవచ్చు అని. ఇప్పుడు దేవర టైంలో నాలుగు వేల మంది capacity hall, four thousand members వస్తారు కూడా.
హ్మ్. అవునవునవును.
కాకపోతే ముందే ఓ గుంపు గుంపు వెళ్ళి మొత్తం అద్దాలు పగలగొట్టి వచ్చింది. వాళ్ళ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాదు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాదు.
కరెక్ట్.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎందుకు తలుపులు పగలగొడతారు? Where is N T R, where is N T R అని కారు. ఎవడో వచ్చి అలా చేశాడు. కానీ ఆ పేరు ఇటకి వెళ్ళిపోతుంది, ట్రాన్స్ఫర్ అవుతుంది.
హ్మ్.
నేను జై allu arjun అని థియేటర్లో టపాకాయ కాలుస్తా, నువ్వు అక్కడే పక్కనే ఉండవు.
హ్మ్.
allu arjun ఫ్యాన్స్ చూసారా ఎలాంటి పనులు చేస్తున్నా నన్ను చిత్రీకరించి పెట్టేస్తావు.
హ్మ్.
వైరల్ చేసిన వాడు అందరూ allu arjun ఫ్యాన్ అంటాడు తప్ప నన్ను దాసరి విజ్ఞాన్ అంటే అంతేగా, నా పేరు చెప్పరు కదా.
హ్మ్. అంతే.
అట్లా డ్యామేజ్ మళ్ళీ allu arjunకి అవుతుందిగా.
హ్మ్.
అట్లా బోల్డ్ అంతమంది ఇలాగే చేసే వాళ్ళు ఉన్నారు, అత్యుత్సాహం ప్రదర్శించే వాళ్ళు.
హ్మ్.
సో వాళ్ళ వల్ల జరిగే నష్టాలు కంట్రోల్ చేయాలంటే ఇప్పుడు నేను నువ్వు నేనే ఫ్యాన్స్ అసోసియేషన్ మెంబర్ని ఫర్ ఎగ్జాంపుల్ కూర్చున్నా, ఇప్పుడు నువ్వే ఫ్యాన్స్ అసోసియేషన్ మెంబర్వి, ఎవడ్రా వీడు అని అడిగావు, ఏమన్నా నాకు తెలియదు, మనోడైతే కాదు, నేను ఎప్పుడు చూడలేదు అంటావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడిని పట్టుకుంటే చెప్తారు ఎవడరా నువ్వు అంటే నేను కేవలనే వచ్చా అంటాడు. అంతే, అప్పుడు అర్థమైద్ది కదా ఎవడు మనోడు ఎవడు పగోడు అనేది.
హ్మ్.
సో ఇది కనుక్కోవడానికి అని చెప్పి ఒక మంచి బాడీ పెట్టుకున్నారు, మంచి విషయమే ఇది.
అంటే ఇప్పుడు allu arjun గారే వీళ్ళందరికీ జీతాలు మంత్లీ మంత్లీ ప్రొవైడ్ చేస్తారనేసి కూడా
Non profit organisations N G O form అయినప్పుడు ఎవరు ఫస్ట్ ఆఫ్ ఆల్ జీతాలు ఆశించరు, ఓకేనా?
హ్మ్.
వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో వాళ్ళు బిజీగా ఉంటూనే ఇది ప్రైవేట్గా ఇలా పెట్టుకుంటారు, అదే పనిగా దాంట్లో ఏం ఉండరు.
హ్మ్.
ఎన్జిఓ అంటే ఇదే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్.
అవును.
నెక్స్ట్ వీళ్ళు చేసే ఏంటంటే ఒక మంచి కాజ్ కోసం పనిచేస్తూ ఉంటారు, విరాళాలు సేకరించుకుంటారు. నెక్స్ట్ ఎక్కడన్నా ఫ్లడ్స్ వచ్చాయి, ఈ వాళ్ళ Allu Arjun fans association ఆఫా ఏఏఎఫ్ఏ association తరఫున కూడా మేము విరాళాలు ఇస్తున్నాము, బ్లడ్ డొనేట్ చేస్తున్నాము, అన్నదానం చేస్తున్నాము అని చెప్పుకుంటారు. అండ్ నెక్స్ట్ వీళ్ళ బాడీ కూడా ఎలా ఉంది, ఇటొక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇటో ప్రెసిడెంట్ అటో ప్రెసిడెంట్, ముగ్గురు ముగ్గురు వైస్ ప్రెసిడెంట్లు, ఐదుగురు జనరల్ సెక్రటరీ, ఐదుగురు సెక్రటరీ, ఐదుగురు జాయింట్ సెక్రటరీ, మొత్తం జంబో టీం అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు తెలుగు రాష్ట్రాల్లోనే పెట్టారు. మరి పాన్ ఇండియా లెవెల్ స్టార్ కదా, పాన్ ఇండియా లెవెల్లో పెట్టొచ్చుగా, ఎందుకు పెట్టలేదు?
హ్మ్.
అక్కడ లేరా ఫ్యాన్స్? పెట్టుకోవచ్చుగా. ఎందుకంటే అక్కడ అవసరం లేదు. పాన్ ఇండియా లెవెల్లో ఎవరు allu arjun గిల్లే వాళ్ళు ఎవరు లేరు. మన తెలుగు రాష్ట్ర శత్రువులు ఎక్కడో ఉండరు, ఇక్కడే ఉంటారు.
ఓన్లీ తెలుగు రాష్ట్రాలు. హ్మ్.
సో మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఈయన ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎవరో కనుక్కోవడానికి మంచి జనరల్ ఒక మంచి బాడీ అనేది తయారైంది అంతే. పాన్ ఇండియా లెవెల్లో అవసరం కూడా లేదు ఈ టీము, అక్కడ లేరు శత్రువులు, అండ్ అక్కడ గిల్లే వాళ్ళు లేరు, ఇక్కడే ఉన్నారు.
హ్మ్. ఇంకొకటి చూసుకుంటే ఇప్పుడు ఇది కూడా ఒకటి వైరల్ అవుతుంది. అల్ అంటే ఇప్పుడు allu arjun అంటే మెగాస్టార్ మేనల్లుడు అంటున్నారులే గానీ, <smacks lips> ఆయనకు ఒక సెపరేట్ గుర్తింపు రావట్లేదు ఇంకా. దాంట్లో నుంచి డివైడ్ అవ్వడానికే ఇలా సెపరేట్‌గా క్రియేట్ చేస్తున్నారు అనేసి చాలామంది మాట్లాడుతున్నారు. దాని మీద మీరేం మాట్లాడతారు?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ allu arjunకి డ్యాన్స్ వచ్చా,
వచ్చు.
యాక్టింగ్ వచ్చా?
వచ్చు.
నువ్వు సాటిస్ఫై allu arjun యాక్టింగ్తో, డ్యాన్స్తో, డైలాగ్ డెలివరీతో, డన్.
హ్మ్. హ్మ్. డన్.
సో allu arjunకి హీరో అయ్యే క్వాలిటీస్ ఉన్నాయి కదా.
ఉన్నాయి.
ఎవడి కొడుకు అయితే ఏంటి, ఎవడి అల్లుడు అయితే ఏంటి, ఎవడి చిన్నాన్న అయితే ఏంటి, ఎవడి పెద్దనాన్న అయితే ఏంటి?
హ్మ్.
జనరల్గా ఒక బయట నుంచి వచ్చిన వాళ్ళకు ఒక హీరో కావాల్సిన క్వాలిటీస్ అన్ని ఈయనలో ఉన్నాయి కదా.
ఉన్నాయి.
మరి ఇంకే తప్పు ఏ ఏముంది చెప్పు. పైగా ఒక మనిషిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే శక్తి allu arjunకు ఉంది.
హ్మ్.
లైక్ ద్యావుడా డైలాగు అందరూ మా వాగుతూ ఉంటారు, తగ్గేదేలే అన్నాడు మొన్న, రప్ప రప్ప అన్నారు.
హ్మ్. అవును.
ఆ దువ్వాడ జగన్నాథం అప్పుడు కూడా రచ్చో రచ్చసే రచ్చభ్యహ అట్లాంటివి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన మాట్లాడే డైలాగ్స్ కానీ అందరూ మాట్లాడుతూ ఉంటారు. ఈయన పాటలు ఈజీగా వైరల్ అయిపోతూ ఉంటాయి. డ్యాన్స్ షోలలో ఎక్కువ శాతం allu arjun పాటలే పెట్టుకొని డ్యాన్స్లు వేస్తుంటారు. ఆ రేంజ్ లో బీట్స్ అవన్నీ ఉంటాయి. ఆయన డ్యాన్స్ కూడా చాలా బాగుంటది. ఒక హీరో కావాల్సిన త్రీ సిక్స్టీ డిగ్రీస్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి ఆయనకి.
హ్మ్.
ఆయన ఇంకా ఎవరింటి నుంచి వస్తే ఎందుకు, ఎక్కడి నుంచి ఊడిపడితే ఎందుకు, సాక్షాత్తు సూర్యుడు పుట్టిస్తే మనకెందుకు?
హ్మ్. హ్మ్.
ఈయనకైతే హీరో కావాల్సిన క్వాలిటీస్ ఉన్నాయిగా.
అంటే ఇప్పుడు ఈల్ ఆళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బానే ఉంటారు. బయట ఫ్యాన్స్ ఫ్యాన్స్ కొట్టుకుంటున్నారు గదా!
కొట్టుకొని చావండి, నష్టమేం లేదు. allu arjun ఫ్యాన్స్ అయితే ఎవరిని కొట్టరు, ఎవరిని తిట్టరు, అది నాకు బాగా తెలుసు.
హ్మ్. హ్మ్.
కావాలని ఎవరి దగ్గరికి వెళ్ళి గొడవలు అయితే పెట్టుకోరు.
హ్మ్.
అలా అని వాళ్ళ మీదకి వస్తే ఊరుకోరు.
హ్మ్.
అది.
అంటే మీరు ఎవరి ఫ్యాన్స్ ఇప్పుడు కొడతారనేసి అంటున్నారు?
ఆహా, నేను అంటున్నా ఇప్పుడు గొడవలు అవుతాయి అంటున్నావు కదా, ఫ్యాన్స్ గొడవలు అవుతున్నాయి అంటే ఫ్యాన్స్ ఫ్యాన్స్ కొట్టుకోవాలి. allu arjun ఫ్యాన్స్ నాకు తెలిసి ఎప్పుడు కొట్లా కొట్లాటకు వెళ్ళరు. ఈవెన్ jr ntr ఫ్యాన్స్ అయినా అంతే, Prabhas fans, Ravi Teja fans, I know many people ఎక్కడికి కొట్లాటలకి వెళ్ళరు వీళ్ళు. వాళ్ళ దగ్గరకు వస్తే ఊరుకోరు అంతేకాని వీళ్ళంతటి వీళ్ళు ఎక్కడ గొడవలు పెట్టుకోవడం నేను ఎప్పుడు చూడలే.
ఓకే అన్న, thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.